நீஃப்ப ஜி ஆயிரம் இது மஞ்ச மஞ்ச பண்ணி కవితాలకు ప్రయాణం అంటే ఒక జాతి తాలూకు ప్రయాణం సార్ అంటే ఆయన వేసిన ఒక అడుగు రాసిన ఒక పుస్తకం ఒక శతాబ్దం మొత్తం మాట్లాడుకుంటున్నా చాలా శతాబ్దాల పాటు మాట్లాడుతున్నాడు సో ఆయన తాలూకు జ్ఞాపకం మన జాతి పాడుకునే గీతం సో తెలుగు వాళ్ళకి అభిప్రాంగా కవి ఈ శతాబ్దం నాది చట్నవాడు కనుక దక్షిణాహంకారం ఉన్నవాడు అలాంటి శ్రీశ్రీకి తెలంగాణ విమోచన వినోత్సవాడు ఆయన చోట ఆయన ఆత్మ ఎక్కడున్నా సరే బహుశా స్వాతంత్రం అయినా సరే వచ్చి అక్కడ ఆగుతాను ఫ్రీడమ్ థ్యాంక్ యూ